నమస్తే, welcome to our channel. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆనాటి ప్రతిపక్ష నేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి కరెక్ట్గా 2 ఏళ్ళు అవుతుంది. ఇదే సెప్టెంబర్ 9 జగన్మోహన్ రెడ్డికి కాలరాత్రి అవుతుందంటూ తెలుగు తమ్ముళ్ళు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు అయితే పెడుతున్నారు. మరి ఏంటి ఆ పోస్టుల వెనుక కారణాలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ పొలిటికల్ Analyst Ankamma Rao గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి కరెక్ట్గా 2 ఏళ్ళు అవుతుంది సార్. సెప్టెంబర్ 9, 2023న చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. మరి అది గుర్తు చేసుకుంటూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు అయితే పెడుతున్నారు. మరి ఆనాటి కాలంలో జగన్మోహన్ రెడ్డి ఏ ఉద్దేశంతో అయితే తెలుగుదేశం పార్టీని పతనం చేయాలనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్టు చేశారని, ఇప్పుడు మరి అక్రమ అరెస్ట్ చేసి 2 ఏళ్ళు అవుతున్నా ఈ 2 ఏళ్ళలోనే వైసీపీ పార్టీ పతనానికి నాంది పలికింది మాత్రం ఆ అక్రమ అరెస్టే అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు సార్. మరి ప్రస్తుతం చూసుకున్నట్లయితే వైసీపీ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంది? అక్రమ అరెస్టు గురించి మీరేమంటారు?
ముందుగా అతను తన గొయ్యి తానే మామూలుగా ఎట్లా ఉంటుందంటే, ఒక దావన వెళ్తూ ఉంటే తెలియని దావన ఏదైనా వెళ్తున్నారు అనుకోండి, ఏదన్నా గోతిలో పడ్డారనుకోండి, ఒక 6 అడుగుల్లో గోతిలో ఎవరో ఒకరు చెయ్యూత ఇచ్చేసి పైకి తీసుకొని వస్తారు. అతను ఏం చేశాడంటే ysrcp పార్టీని ఓ ప్రొక్లైనర్ని పెట్టి ఒక 100 అడుగుల పైన గొయ్యి దవ్వి వాళ్ళందరిని లోనేసి పైన పూడ్చేశాడు. అంటే ఆ పార్టీని ఆ విధంగా చేశాడనమాట అతను. ఇప్పుడు వ్యక్తిగత కక్షతోటి తెలుగుదేశం పార్టీని అంటే సేనానిని గనక లేకుండా కారాగారంలో కూర్చోబెడితే సైనికులు కకావికలైపోతారు, కాబట్టి మనకు ఎదురుండదు అని భావించి ఎన్నికల సమయం వరకు కూడా ఆయన బయటికి రానికుండా చేయాలనే కుట్ర కుతంత్రంతో దుర్మార్గంగా ఆలోచించేసి అతను ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఇదే రోజు 2 సంవత్సరాల క్రితం 2023 సెప్టెంబర్ 9వ తారీఖు నాడు అర్ధరాత్రి పూట కొల్లి రఘునాథరెడ్డి అనే వ్యక్తి ఆ రోజు ఇదే రోజు 2 సంవత్సరాల క్రితం కొల్లి రఘురామరెడ్డిని పంపించేసి అదుపులో తీసుకోవడం కూడా జరిగింది. సహజంగానే వారి కార్యాలయం పక్కనే చంద్రబాబు నాయుడు గారి నివాసం. మామూలుగా ఇంటికెళ్ళి ఏదైనా అవసరం ఉంటే తాకీదులు ఇచ్చేసి మీరు రండి విచారణకు అని చెప్పానంటే ఆయన వీళ్ళలాగా విదేశాలకు లేకపోతే కనపడకుండా పారిపోయే వ్యక్తి అయితే కాదు కదా, ప్రజలతో ఉన్నటువంటి వ్యక్తి. మరి ఆ కార్యక్రమం చేయలేదు. అర్ధరాత్రి పూట రావటం, ఆయన నిద్రాభంగం చేయాలని ప్రయత్నం చేశారు, చేసినట్టు కూడా ఉన్నారు. ఉదయం 6 గంటలకు అదుపులో తీసుకున్నారు. అప్పుడు ఆయన అడిగిన ఏ ఒక్క దానికి కూడా వీళ్ళ దగ్గర సమాధానం అయితే లేదు. ఏ కారణం మీదంటే లేదు మీకు వాట్సాప్లో పంపిస్తాం లేకపోతే అక్కడ అందజేస్తాం అన్నారే తప్ప 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తిని, 15వ సంవత్సరం ప్రతిపక్ష నేతగా ఉంటున్నటువంటి వ్యక్తిని ఏ కారణం చేత ఆయన ఇప్పుడు అరెస్ట్ చేయబోతున్నారనే వివరాలు ఇవ్వకుండా దుర్మార్గంగా తీసుకుని వెళ్ళారు. అక్కడ కూడా మీరు ఇంకొక దుర్మార్గమైన ఆలోచన చేశారు, గమనించండి. చంద్రబాబు నాయుడు గారిని హెలికాప్టర్లో తరలించకుండా ఆయన్ని రోడ్డు మార్గంలో తీసుకురావాలన్న వాళ్ళ ప్రయత్నం ఏంటంటే నంద్యాల నుంచి దారి పొడుగునా శ్రేణులు అడ్డుపడితే అది ఒక ఘర్షణ అయితే దాన్ని సాగుగా చూపి ఎవరైతే అడ్డుపడుతున్నారో ఆ నాయకులను కూడా అదుపులో తీసుకోవాలని ప్రయత్నం చేసి దాన్ని కోర్టుకు చూపించాలని చెప్పి ప్రయత్నం చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు చట్టానికి లోబడి, న్యాయస్థానాలకు లోబడి, అలాగే ఈ పోలీసుల వ్యవస్థకి లోబడి ఆయన ఒక సాధారణ పౌరుడిగా స్పందించాడు. స్పందించేసి మధ్యలో చిలకలూరిపేట కాడ కొంతమంది అభిమానులు అడ్డుపడ్డా కూడా వాళ్ళకి నచ్చజెప్పి ఆయన రోడ్డు మార్గంగా తీసుకొని వచ్చినా కూడా ఆయన్ని అర్ధరాత్రి వరకు విచారణ క్రమంలో భాగంగా ఆయన్ని అదుపులో ఉన్నా కూడా ఎక్కడా కూడా ఆయన తోటుపడకుండా, భయపడకుండా, ఎందుకంటే ఆయన తప్పు చేయలేదు కాబట్టి. 3 రోజుల క్రితమే చెప్పాడు ఆయన నన్ను అదుపులో తీసుకోవచ్చు అని చెప్పని. అదుపులో తీసుకున్న తర్వాత చూసుకున్నా కూడా మీరు క్వాష్ పిటిషన్కి వెళ్ళాడే తప్ప బెయిల్ కోసం వెళ్ళలేదు. అంటే ఆయన మీద ఆయనకున్నటువంటి నమ్మకం, ఏ తప్పు చేయలేదనే నమ్మకం, దాన్ని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు నన్ను 16 నెలలు కారాగారంలో పెట్టారు కాబట్టి, నా మీద 30 కేసులు పైన ఉన్నాయి కాబట్టి ఒక్క దాంట్లో అయినా చంద్రబాబు నాయుడు గారిని కారాగారంలో పెట్టాలా, ఈయన ఎన్నికల దాకా బయటికి రానియకూడదు, అప్పుడు ఈ శ్రేణులు మొత్తం కకావికలైపోతాయని చెప్పి అతను భావించాడు. కానీ ఆ రోజే ఇందాక నేను చెప్పినట్లు ఆయన ఆ విధంగా గొయ్యి తీసి పాతి పెట్టడానికి ఆయన ఏ విధంగా ప్రయత్నం చేశారో ప్రజలు కూడా సిద్ధంగా ఉండేసి ఆయన పార్టీని, ప్రభుత్వాన్ని కూడా కూకటి వేలతో సహా పెకిలించే విధంగా ప్రజలు బయటికి రావడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, ఆ అభివృద్ధి ఫలాలు అనుభవిస్తున్నటువంటి వ్యక్తులు కావచ్చు. వాళ్ళందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా బయటకు వచ్చి ఆయన సంఘీభావం తెలిపిన తర్వాత ఎవరైతే ఆయనకు ప్రోత్సాహాలు అందజేశారో ysrcp పార్టీకి వాళ్ళందరికీ కూడా గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డది. ఇది కూడా వాస్తవం. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని చూసుకున్నా లేకపోతే కొంతమంది పెద్దలను చూసుకున్నా కూడా వాళ్ళు తహతహతహలాడారు. కానీ దాని ప్రభావం పక్క రాష్ట్రంలో కూడా పడిందనేది తర్వాత ఎన్నికలకు కానీ వాళ్ళకి అర్థం కాలేదు. వాళ్ళకి క్షవరం అయితే తప్ప వివరం తెలియలేదు. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నా కూడా వాళ్ళకి పెద్ద ఉపయోగం ఏంటో ఏం జరగలేదు. అయినా సరే ఇప్పటికీ కూడా నాకు తెలిసినంత వరకు ప్రపంచవ్యాప్తంగా ఒక రాజకీయ నాయకుడు జీవించి ఉండంగా అతని మీద అభియోగాలు వచ్చి తప్పు చేశాడని భావించి అరెస్టు చేస్తే ఆయన చేసిన మంచి పనులు ప్రపంచానికి చాటి ఆయన కోసం బజారుకెక్కి ఇదిగో ఆయన చేసిన ఇన్ని మంచి పనులు మేము ఈ విధంగా లబ్ధి పొందాము, దీనికి కారకుడు ఆయనే అని చెప్పని ప్రపంచవ్యాప్తంగా బయటకు వచ్చి ఆయనకు మద్దతు తెలిపిన ఏకైక నాయకుడు ప్రపంచంలో ఒక నారా చంద్రబాబు నాయుడు గారు. నిస్సందేహంగా 53 రోజులు ఆ వయసులో ఆయన కారాగారంలో ఉన్నందుకు బాధాకరమైనా కూడా ఆయన కానీ ఆయన పార్టీ కానీ చెప్పుకోలేని పనులు, చేసిన మంచి పనులు ప్రపంచానికి తెలియజేశారు. నిస్సందేహంగా లబ్ధి పొందిన వాళ్ళందరూ కూడా ఇది గమనించుకోవాలి.
కాబట్టి ఇక్కడ ఆయన మంచి తెలిసింది, వీళ్ళ యొక్క దుర్మార్గం గురించి ఆలోచించుకున్నారు. కాబట్టి ఈరోజు 11 స్థానాలకి పరిమితం చేశారు.
ఏ ఉద్దేశంతో అయితే జగన్మోహన్ రెడ్డి అంటే తెలుగుదేశం పార్టీ పతనం గురించే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, కానీ ఆనాడే వైసీపీ పతనానికి నాంది పలికిందని చెప్పి టీడీపీ శ్రేణులు అంటున్నారు సార్. మరో పక్క చూసుకున్నట్లయితే ఈ అసెంబ్లీ స్టార్ట్ అయ్యి అసెంబ్లీ సమావేశాలు సెప్టెంబర్ 18 నుంచి ఏమో అంటున్నారు సార్. ఆ స్టార్ట్ అవ్వే కన్నా ముందే వైసీపీ పార్టీ అసలు కనుమరుగైపోయే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఏపీ లిక్కర్ స్కామ్లో కానివ్వండి, లేదంటే పాత కేసులన్నీ కూడా కదులుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తథ్యం, ఇక వివేక మర్డర్ కేసులో కూడా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దవుతుంది అంటున్నారు. ఇదే అంశం పైన మీరేమంటారు?
ఇప్పుడు తాతకు పెట్టిన తలకొరివి తలాపినే ఉంటుందని చెప్పని సామెత ఒకటి ఉంది. చేసిన పాపాలు అనుభవించక తప్పదు. ఈరోజు మద్యం కుంభకోణం మనం తీసుకుంటా ఉంటే రమారమి 30,000 నుంచి 60,000 మంది దాకా ప్రాణాలు కోల్పోయినాయి. నిజంగానే దానికి బాధ్యులు వాళ్ళే కదా. నాసిరకం మద్యం తయారు చేసి, హానికరమైన మద్యం తయారు చేసి అంతమంది చావు కారకం అయితే వాళ్ళ ఉసురు తగలకుండా ఉంటుందా వీళ్ళకి? నిస్సందేహంగా తగులుతుంది. ఇప్పుడు ఏ విషయాలు చూసుకున్నా కూడా మీరు అన్నట్టు మద్యం కుంభకోణం కావచ్చు, లేదంటే వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించింది కావచ్చు, ఇవన్నీ కూడా ఈరోజు తరుముకుంటూ వస్తూ ఉన్నాయి. రేపు మీరు అన్నట్టు రేపు 18వ తారీఖు నుంచి శాసనసభ సమావేశాలు కూడా ప్రారంభం కాబోతున్నాయి. శాసనసభకి వెళ్ళే ధైర్యం ఎటు లేదు. శాసనసభకి వెళ్ళి ప్రజా సమస్యల గురించి మాట్లాడే ధైర్యం ఎటు లేదు. అక్కడికి వెళ్తే ఈ కుంభకోణాల గురించి వాళ్ళు ప్రశ్నిస్తే సమాధానం చెప్పుకోలేని పరిస్థితి. వాళ్ళని ఎదుర్కొనే ధైర్యం కానీ సమాధానం చెప్పగలిగినంత శక్తి కానీ జగన్మోహన్ రెడ్డికి లేదు. కాబట్టి అటు నుంచి తప్పించుకోవడం కోసము, లేకపోతే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యొక్క కుంభకోణాల వెలుకు తీస్తున్నారు కాబట్టి ఏం చెప్పాలో సమాధానం చెప్పలేకపోవటం, ఇవన్నీ కూడా అతనికి ముప్పేట దాడి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దాని నుంచి తప్పించుకునే పరిస్థితి అతనికైతే కనపట్టలేదు. మీరు అన్నట్టు కొన్ని నెలలు పట్టవచ్చు, ఈ నాయకులను అదుపులో తీసుకోవడానికి కొన్ని నెలలు పట్టవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మద్యం కుంభకోణంలో చూసుకుంటే ముందు నారాయణ స్వామిని అదుపులో తీసుకోవాలి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని అదుపులో తీసుకోవాలి, ఆ తర్వాత విజయసాయి రెడ్డిని అదుపులో తీసుకోవాలి, సునీల్ రెడ్డిని అదుపులో తీసుకోవాలి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డిని అదుపులో తీసుకుంటారు. ఇది ఒక నెల పడుతుందా, 2 నెలలు పడుతుందా, 3 నెలలు పడుతుందా అయితే నేను చెప్పలేను. కానీ 2025 డిసెంబర్ 31వ తారీఖు లోపు మాత్రం నిస్సందేహంగా జగన్మోహన్ రెడ్డిని ఈ మద్యం కుంభకోణంలో అదుపులో తీసుకోవడం అనేది తథ్యం. అది ఎవరూ తప్పించుకోలేని పరిస్థితి. అలాగే అవినాష్ రెడ్డి పరిస్థితి కూడా. కాబట్టి కొంచెం సమయం పట్టిద్దేమో కానీ ఎవరు కూడా తప్పించుకొని వెళ్ళలేరు అనేది అయితే నేను గట్టిగా చెప్పగలను.
మరి జగన్మోహన్ రెడ్డి ఏ ఉద్దేశంతో అయితే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారో, తెలుగుదేశం పార్టీ కనుమరుగైపోయే విధంగా అనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేశారో, మరి ఆ పరిస్థితే జగన్మోహన్ రెడ్డికి ఆయన పార్టీకి వస్తుందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.